Hello guys, welcome back to M S Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి ప్రెగ్నెన్సీ వద్దనుకున్న వాళ్ళు ఎన్ని మంత్స్ లోపు అబార్షన్ చేయించుకోవచ్చు అంటే, కొందరికి ఏంటంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే ఏంటంటే బేబీకి బేబీకి మధ్యలో గ్యాప్ ఉండక కొందరికి ఎర్లీగా కన్ఫర్మ్ అవుతుంది. అలాంటి వాళ్ళు ఏమనుకుంటారంటే ఇప్పుడే పిల్లలు వద్దులే ఎందుకు అనేసి అనుకున్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఎన్ని మంత్స్లో అబార్షన్ చేయించుకోవాలో వాళ్ళకి కరెక్ట్ ఎక్స్పీరియన్స్ అనేది తెలియదండి. అంటే ఎప్పుడు అబార్షన్ చేయించుకోవాలని కరెక్ట్ టైం తెలియక ఏం చేస్తారంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే కొన్ని రోజులు చూద్దాంలే అనే ఒక థాట్లో ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే మీరు ఏంటంటే మీకు ఒక సెకండ్ మంత్ ఎండింగ్ వరకు మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని తెలుస్తుంది. అంటే ఒక వన్ మంత్ పీరియడ్స్ రాకపోయినాయి అనుకోండి, నెక్స్ట్ థర్డ్ మంత్లో నెక్స్ట్ మంత్ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మీరు టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ వస్తుంది కదండి. అప్పుడే మీరు ఏమంటారంటే కరెక్ట్ డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే మీరు ఆఫ్టర్ ఒకవేళ లాంగ్ టైంలో అంటే ఏమంటే థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ అయ్యాక ఏంటంటే ప్రెగ్నెన్సీ ఇప్పుడే వద్దు అని అనుకున్నారు అనుకో టైంలో వచ్చేసి డాక్టర్స్ అనేది అబార్షన్ చేయరండి. ఎందుకంటే మనకి వచ్చేసి సేఫ్ అంటే సేఫ్ డెలివరీ ఎప్పుడు, సేఫ్ అబార్షన్ ఎప్పుడు జరుగుతుందంటే మనకి బిలో థర్డ్ మంత్ లోపే, అంటే మనకి థర్డ్ మంత్ పడకముందు సెకండ్ మంత్ ఎండింగ్ అంటే ఎయిట్ వీక్స్ లోపే మనకి ఏంటంటే మనకి అబార్షన్ చేయించుకోవడానికి సేఫ్ పీరియడ్ అన్నమాట. అంటే మెడికల్ టర్మినేషన్ ద్వారా ఒక ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల మనం ఏంటంటే అలా యూస్ చేయడం వల్ల ఏంటంటే మనకి బ్లీడింగ్ ద్వారా బేబీ అనేది రిమూవ్ అవుతుంది. ఒకవేళ అలా కాకుండా కొందరు ఏం చేస్తారంటే third month ending fourth month ending వరకు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఆ టైం వరకు ఏంటంటే బేబీ గ్రోత్ అనేది ఎక్కువగా ఉండి బేబీ పార్ట్స్ బేబీ టోటల్గా డెవలప్ అయిపోయి ఏమంటారంటే మెడికల్ టర్మినేషన్ అనేది చెయ్యరండి. కొందరు ఏంటంటే జెండర్ గురించి తెలుసుకొని కూడా ఇలా చేస్తున్నారు అని అనుకుంటారు డాక్టర్స్ కూడా. అలా చేయడం అలా చేయడం వల్ల వాళ్ళకి ఏమంటారు ప్రాబ్లం అవుతుంది, మనకు కూడా హెల్త్ ఇష్యూ అనేది చాలా జరుగుతుంది. అంటే ఆఫ్టర్ థర్డ్ మంత్ తర్వాత ఒకవేళ ఫోర్త్ మంత్ మీరు ట్వెల్వ్ వీక్స్ థర్టీన్ వీక్స్ వరకు అబార్షన్ చేయించుకోకుండా ఆఫ్టర్ ఏమనుకుంటారంటే మేము మెడిసిన్ యూస్ చేయడం వల్ల టర్మినేషన్ అవుతుంది అని అనుకుంటారు. బట్ టర్మినేషన్ అవ్వదండి. ఎందుకంటే అంటే బ్లీడింగ్ అవుతుంది, బట్ బేబీ మాత్రం మొత్తం మొత్తం టర్మినేట్ అవ్వదన్నమాట. చిన్న పార్ట్ మిగిలిపోయినా కూడా అది ఇన్ఫెక్షన్ లాగా దారితీసి పెద్ద సిచ్యువేషన్కి ఏమంటారు తల్లి తల్లి ప్రాణాలకి ప్రమాదకరంగా జరుగుతుంది అనేసి డాక్టర్స్ అనేది సజెస్ట్ చేయరు. ఒకవేళ మీకు ఆఫ్టర్ థర్డ్ మంత్ తర్వాత మెడికల్ టర్మినేషన్ ఎందుకు చేస్తారంటే ఎందుకు చేస్తారంటే బేబీలో పార్ట్స్లో కాక ఏమన్నా అంగవైకల్యం ఉన్నా, బేబీ హార్ట్ బీట్ ఆగిపోయినా, ఏమన్నా మీకు మీకు ఏంటంటే బేబీకి ఏమైనా ప్రాబ్లం ఉంటేనే వాళ్ళు ఆ టర్మినేషన్కి వెళ్తారు. ఒకవేళ అది మెడిసిన్స్తో తగ్గేది ఉందనుకోండి వాళ్ళు మెడిసిన్స్తో రికవరీ చేస్తారు బేబీని. ఒకవేళ అలా కూడా తగ్గని సిచ్యువేషన్ అయితేనే వాళ్ళు ఏంటంటే ఫర్దర్గా ఆ టర్మినేషన్కి వెళ్తారు. ఒకవేళ మీరు మీరు మీ అంతలో మీరు ఉండేస్తే మాకు బేబీ ఇప్పుడే వద్దు, ఇప్పుడే మేము ప్లాన్ చేసుకోకుండా మాకు ఇలా కన్సీవ్ అయింది అని అనుకున్నారు అనుకోండి, అలాంటి టైంలో వచ్చేసి డాక్టర్ అనేది మీకు చేయరండి. అందుకే ఏమంటారు బిలో బిలో థర్డ్ మంత్ లోపే అంటే థర్డ్ మంత్ పడకముందు సెకండ్ మంత్ ఎండింగ్ లోపే మీరు టర్మినేషన్కి ప్లాన్ చేసుకోండి. ఈ టర్మినేషన్ ప్లాన్ చేసుకునే ముందు కూడా మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యాక డాక్టర్ ఏంటంటే ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ తీస్తారు. అంటే స్కాన్లో వచ్చేసి మనకు బేబీ అనేది ఫామ్ అయ్యాక బేబీ అనేది స్టమక్లో ఉంటేనే అంటే ట్యూబ్స్లో కానీ బ్లాక్ అయినట్టు ఉంటేనేమో వాళ్ళకి అబార్ట్ చేయనీకి రాదు, ఎందుకంటే చాలా హై రిస్క్ అన్నమాట. ఒకవేళ అలా కాకుండా మీకు ఒకవేళ గర్భసంచిలోనే ఒకవేళ బేబీ అనేది డెవలప్ అవుతుంది అనుకోండి, అలాంటప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటే మీకు అనేది రిమూవ్ అయిపోతుంది. అలానేసి ఒక స్కాన్ తీస్తారు. ఆ తర్వాత మీకు బ్లీడింగ్ అయ్యేసి ఒక సెవెన్ డేస్ తర్వాత మళ్ళీ కన్సల్టేషన్ అయ్యాక మళ్ళీ టోటల్గా రిమూవ్ అయిందా లేదా అని స్కాన్ తీసి మళ్ళీ చెక్ చేసి దానికి ఏంటంటే ఇన్ఫెక్షన్స్ ఇట్లా ఏం రాకుండా అనేసి వాళ్ళు మెడిసిన్స్ అనేది ఇస్తారు. ఆ తర్వాత కొన్ని రోజులు మీరు రెస్ట్ తీసుకొని మీరు రికవరీ అయ్యాక ఆ స్కాన్ తర్వాత ఆ మెడిసిన్స్ వాడుకున్నారు అనుకోండి, మీరు రికవరీ అవ్వచ్చు. ఈ విధంగా వచ్చేసి మీరు మెడికల్ మెడికల్ టర్మినేషన్ ద్వారా మీరు below seven weeks eight weeks లోపు అయితే మీరు టర్మినేషన్ చేయించుకోవచ్చండి. Thank you అండి. Thank you for watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి.